హాయ్ అండి, welcome to Changala creation. ఈరోజు ఆల్తీ బ్లౌజ్తో మనం బ్లౌజ్ కటింగ్ చేసుకుందాం. ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని 1 మీటర్ ఉంటుందండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మీటర్ తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేసుకొని ఈ అంచులు ఉంటాయి కదండి, ఎప్పుడన్నా కానీ ఉల్టా వేసుకొని మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఉల్టా వేసుకొని మార్క్ చేసుకుంటే ఏమైనా మనము మార్కింగ్ చేసేటప్పుడు గీతలు పడకుండా ఉంటుంది. ఈ గట్టి అంచు ఉంటుంది కదండి, ఈ అంచులు ఒకదాని వైపు ఒకటి ఉండాలి. ఇలా ఇలా ఒకదాని మీద ఒకటి ఉంటూ మనము క్లాత్నంతా సరి చేసుకోవాలి. ఇలా వేసుకున్న క్లాత్ని మరి ఇలా వేసుకోవాలి. ఈ కటింగ్తో చాలా తొందరగా ఈజీగా బ్లౌజ్ కట్ చేసుకోవచ్చండి. బ్లౌజ్ కటింగ్లో చాలా మోడల్స్ చేసుకునేవాళ్ళు ఈజీగా కటింగ్ చేసుకోవాలంటే ఇలా వేసుకోవాలండి. ఇటుపక్క ఓపెన్ ఉంటాయి, ఈ 4 పొరలు ఓపెన్లో ఉంటాయి, 4 పొరలు ఇట్లా ఓపెన్ ఉంటాయి. ఈ పక్క 2 అఖండంగా ఫుల్గా ఉండిపోతాయి. ఇదొక్కటి మీరు చూసుకోవాలండి. ఎప్పుడు కానీ ఈ అంచులు మన వెనక సైడ్ ఉండాలన్నమాట. మన ముందు సైడ్కి ఉండి మనకి ఎదురుగా ఈ అంచులు ఉండేటట్టుగా మనము క్లాత్ని మర్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది ఆల్తీ బ్లౌజ్. ఈ బ్లౌజ్ని మనము ఏమి ఉల్టా ఏమి వేసుకోవద్దండి. ఇలా ఉక్సులు పట్టి బయటికి వచ్చేలా, ఇలా ఉక్స్ పట్టీలు బయటకు వచ్చేలా ఇలా 4 వైపులా ఇలా ఈ 2 వైపులా ఇలా మడిచేసుకోవాలి. ఈజీగా నిదానంగా మర్చుకొని ఇక్కడ ఉంటుంది కదండి శంఖ భాగము, శంఖ భాగంలో 2 మనకు కుట్టు గుర్తులు వస్తాయండి. ఇవి కూడా కరెక్ట్గా ఉంచుకొని ఇలా నీట్గా పెట్టేసుకొని ఈ నెక్ ఉంటుంది కదండి, ఈ నెక్ కూడా ఇలా నీట్గా సర్దుకోవాలి. సర్దేసుకొని ఈ ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్ దగ్గరికి మనము ఈ క్లాత్ని వెనక భాగం, ఇప్పుడు ఇది వెనక భాగం, ఇది ముందు భాగం కదా, ఈ వెనక భాగం కరెక్ట్గా ఈ ఎడ్జ్కి వచ్చేటట్టుగా మనము క్లాత్ని సర్దుకోవాలి, బ్లౌజ్ని కూడా సర్దుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఒక హ్యాండ్ పెట్టుకొని ఇక్కడ మనకి శంఖ భాగం ఉంటుంది కదండి, 2 భాగాలు ఇలా కొద్దిగా లైట్గా ఇలా ప్రెస్ చేసేసుకొని ఈ వైపు షోల్డర్ వైపు కూడా ఇక్కడ ఒక చేయి పెట్టేసుకొని ఇలా కొంచెం టైట్గా, మరీ ఎక్కువ టైట్ లాగకూడదు, కాస్త టైట్గా లాగేసి అంతా ఒకసారి సర్దేసుకోవాలి. ఇప్పుడు ఇది దీని మీద మనము కొలతలు వేసుకుంటున్నాం. మళ్ళీ ఇక్కడ వచ్చింది కదా అని ఈ భాగం ఇక్కడ తీసుకురావద్దండి, ఎందుకంటే ఇక్కడ మనము టక్స్ పెట్టింటాం కాబట్టి క్లాత్ ఇలా వెనక్కి వెళ్ళిపోయి ఉంటుంది. అది అలాగే వదిలేసి ఈ నెక్ భాగం ఒక్కటి దీన్ని టచ్ చేసేలా ఉంచుకోండి. ఫస్ట్ మన ఆల్తీది ఇచ్చిన బ్లౌజ్ పొడవండి, పొడవు కరెక్ట్గా ఇలా వేసుకోవాలి. బ్లౌజ్కి పొడవుగా మార్క్ ఒకటి వేసుకోవాలి. తర్వాత వెనక నెక్ ఉంది కదా, వెనక నెక్కి ఇక్కడ రెండు పొరలు వస్తాయి, ఇదొకటి ఇదొకటి. కాబట్టి వెనక నెక్కి ఈ ముందు నెక్కి ముందు నెక్ మార్క్ వేసుకోవాలి, వెనక సైడ్కి వెనక మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇక్కడ ఉందండి, కుట్టితే మనకు కొంచెం లోపలికి పోతుంది కాబట్టి ఒక కాలించు అలా మార్క్ వేసుకోవాలి. కనిపిస్తుందండి? ఇలా మార్క్ వేసుకోవాలి. తర్వాత ఈ ఫ్రంట్ కూడా, ఫ్రంట్ మార్క్ కదా, ఇది కొద్దిగా అలా మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్కి వచ్చేపాటికి ఇలా కాస్త సర్దుకొని ఇక్కడ మార్క్ వేస్తున్నాం కదా, ఇక్కడ మార్క్ ఉంది కదా మనకు, మార్క్ కన్నా ఇక్కడ మనము పాదం పెట్టి కుడితే వెనక్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ మార్క్ కన్నా కొద్దిగా ముందుకు వేసుకోవాలి. ఇలా కనిపిస్తుందండి? ఈ మార్క్ కన్నా కాస్త ముందు వేసుకోవాలి. వెనక సైడు ఇంకా షోల్డర్కి మొత్తం ఒకటే లైన్ వచ్చేస్తుందండి. ఇది మనం లాస్ట్కి కట్ చేసుకుంటాం. ఇక్కడ ఈ షోల్డర్ వచ్చేసి మన మార్కు ఇక్కడ ఉంది, మన మార్కు ఇప్పుడు కుట్టిన కుట్టు ఇక్కడ ఉంది, కానీ మనం కుట్టినప్పుడు ఒక కాలించు వెనక్కి వెళ్ళిపోతుంది కాబట్టి లోపల చూసుకుంటే ఇక్కడ కనిపిస్తుందండి మనకు, గమనిస్తున్నారా? ఈ లోపల చూస్తే ఎక్స్ట్రా ఉంటుంది కొద్దిగా. ఈ ఎక్స్ట్రా కోసము మనము ఇక్కడుండే మార్క్ని వేసుకోవాల్సి వస్తుంది. కాస్త వెనక్కి వెనక్కి వేసుకోవాలి. ఇప్పుడు అంతా సరిపోయింది కదండి. షోల్డర్ తీసుకున్నాం, నెక్కు తీసుకున్నాం, ఫ్రంట్ నెక్కు, బ్యాక్ నెక్కు, పొడవు తీసుకున్నాం. తర్వాత లూజు చూసుకోవాలి కదా. ఇది మన చెస్ట్ లూజు. లూజుకి ఏం చేస్తాం? ఇది మన చెస్ట్ లూజు. ఇక్కడ ఈ ఎడ్జ్కి ఉంది కదా, ఈ ఎడ్జ్కి ఇక్కడ కుడితే ఇక్కడ ఉంటుంది మన క్లాత్, మన క్లాత్ ఇక్కడ ఉంటుంది కాబట్టి అక్కడ ఒక మార్క్ వేసుకొని నిలువుగా ఒక మార్క్ వేసుకోవాలి.
ఇది మన చెస్ట్ లూజ్ వస్తుంది. ఇక నడుము ఒక్కొక్కరి సైజు ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి మనం కుట్టేటప్పుడు వాళ్ళ మెజర్మెంట్ బ్లౌజ్ చూసుకుంటూ మనం నడుముని, ఈ టక్స్లన్నీ ఇవన్నీ మనము బ్లౌజ్ ఆల్తీ బ్లౌజ్ చూసుకుంటూ మనం వేయాల్సి వస్తుంది. ప్రస్తుతానికి ఇదండి. తర్వాత ఈ క్రాస్ బెల్ట్, క్రాస్ బెల్ట్ ఒక్కొక్కరికి కిందికి ఉంటుంది, ఒకరికి పైకి ఉంటుంది. లావు పట్టి మనుషులు ఎంత సైజు పట్టి వాళ్ళ బ్లౌజ్ ఆల్తి పట్టి మనం క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యమండి. మనకు క్రాస్ బెల్ట్ పైకి వెళ్ళిందనుకో, చెస్ట్ పైకి క్రాస్ బెల్ట్ వస్తే అనీజీగా ఉంటుందండి. కాబట్టి ఇప్పుడు ఎలా మనం మార్క్ చేసుకోవాలంటే ఇక్కడ ఈ రెండు పీసులు ఉన్నాయి కదా, ఇవి ఇలా ఇలా కాస్త ఇట్లా పక్కకు పెట్టేస్తే ఇక్కడ మనకు క్రాస్ బెల్ట్ కనిపిస్తుంది. మీకు కనిపిస్తుందా క్రాస్ బెల్ట్? అక్కడికి కొద్దిగా ఇలా వేలు పెట్టేసి, ఇక్కడ ఇలా వేలు పెట్టేసి వెనక సైడ్కి మనము ఇక్కడ ఒక మార్కు వేసుకోవాలి. ఇక్కడ ఒక్క మార్కు వేసుకోవాలి. కనిపిస్తుందండి మీకు? ఇలా వేసుకొని ఇప్పుడు అన్ని ఆల్తీలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒక్కసారి అన్నీ చూసుకోవాలి. చూసుకొని బ్లౌజ్ పక్కకు తీసేసి మనకు ఇక్కడ మనం అన్ని బాక్సుల్లాగా లైన్స్ వేసుకుందాం. ఇక్కడ మనది మొత్తం పొడవు, బ్లౌజ్ పొడవు, బ్లౌజ్ పొడవు అంటే ఇది క్రాస్ బెల్ట్ కట్ చేస్తారు కాబట్టి కింద కూడా కాస్త మనము మార్క్ వేసుకుందాం. బ్లౌజ్ పొడవు, ఇది క్రాస్ బెల్ట్, ఇది కొద్దిగా ఇలా మార్క్ వేసుకుందాం. తర్వాత షోల్డర్ నెక్ దగ్గర మనకి ఈ నెక్ ఎంత కావాలంటే అంత మనము మార్క్ చేసుకోవచ్చండి. ఇంతే ఉండాలని ఎక్కడ మెజర్మెంట్ లేదు. ఆల్తీ బ్లౌజ్ని బట్టి మనము షోల్డర్ జాయింట్ చేసి నెక్ పెట్టుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా రౌండ్ చేసుకోవాలి. తర్వాత మనకు షోల్డర్ అండి, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఇలా ఒకటి లైను, ఇక్కడ ఒక లైను, ఇక్కడ ఒక లైను వేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు షోల్డరు ఇట్లా లైట్గా మనం మార్క్ చేసుకోవాలి. మనకి ఇక్కడ చెస్ట్ భాగం ఇక్కడ వరకే ఉంది కదండి. మనము వెనక ఒక 1 ఇంచు 2 ఇంచెస్ మనకు కుట్ల కోసం మనం ఎక్స్ట్రా క్లాత్ వదులుకోవాలి. మనకిది చెస్ట్ భాగం, ఇది ఈ మార్కు చెస్ట్ భాగము. వెనక మనము కుట్టు ఎంత కావాలంటే అంత మనం వదులుకోవచ్చు.
ఇక్కడ వెనక సైడు మనము పట్టీ వేసి మనం ఎమ్మింగ్ చేసుకోవడానికి కొంచెం క్లాత్ కావాలండి. అందుకోసం మనము ఈ పై క్లాత్ క్రింది క్లాత్ రెండింటిని ఒక 2 ఇంచెస్ మనము మార్క్ చేసుకుందాం. చేసుకుంటే మనం క్రాస్ బెల్ట్ చేసేటప్పుడు కూడా మనకి కరెక్ట్గా ఇది సరిపోతుంది. ఇప్పుడు ఇదే క్రాస్ బెల్ట్ని కొంచెం ముందుకి వెనక్కి పొడిగించుకొని ఇక్కడ కాస్త మనము ఇలా కర్వ్ షేప్లో తీసుకోవాలి. ఇంతేనండి మన బ్లౌజ్ కటింగు. ఈజీ మెథడ్లో ఇలాగే చేసుకుంటే చాలా బాగా కుదురుతుంది. కటింగ్ చేద్దాం. ఫస్ట్ క్రాస్ బెల్ట్ కట్ చేసుకుందామండి. ఇక్కడ మనము ఓపెన్ చేసేసుకుందాం. ఓపెన్ చేసుకుంటే ఫ్రంట్ని కొంచెం ఇట్లా పక్కకి దెబ్బేస్తే ఇక్కడ వెనక నెక్కు మనకు ఉంటుంది కదా, ఆ వెనక నెక్కుని మనము మార్క్ చేసుకుందాం. ఈ మెథడ్లో కట్ చేసుకోండి, చాలా ఈజీగా మీకు బ్లౌజ్ కటింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ మనం ఇలా రౌండ్ తీసుకున్నప్పుడు ఇక్కడ నెక్కు చిన్నగా కనిపిస్తుంది అనమాట. వెనక సైడ్ మనకు ఇక్కడ నెక్కు చిన్నగా కనిపిస్తుంది. అందుకని కొద్దిగా వెనక ఇక్కడ పై భాగం ఇలాగే ఉంచేసి కింది భాగము కొంచెం మనం బ్రాడ్ తీసుకోవాలి. తీసుకొని ఇక్కడి నుంచి మనము ఇలా రౌండ్ చేసుకుంటే వెనక సైడు మనకు చాలా బాగా రౌండ్ వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని కూడా మనము కట్ చేసుకుందాం. ఇలా ముందుకు వేసుకొని ఈ ఫ్రంట్లో కొద్దిగా లోతు తీసుకోవాలి. మనం చేతులు ముడిచినప్పుడు కొంచెం ఫోల్డింగ్ రాకుండా కాస్త ఇలా అలా లోతు తీసుకోవాలి. అంటే రెండే రెండండి, ఫ్రంట్ భాగం ఒక్కటే, బ్యాక్ ఇలాగే వదిలేయాలి. ఫ్రంట్ భాగం ఒక్కటే ఈ లోతు కొద్దిగా మనం తీసుకోవాల్సి వస్తుంది.
మీరు కటింగ్ చేసేటప్పుడు వేస్ట్గా శారీస్ అంట ఇలాంటివి తీసుకోవద్దండి. తక్కువ రేట్లో అయినా కానీ బ్లౌజ్ పీస్నే తీసుకుంటే మీకు కరెక్ట్గా మెజర్మెంట్స్ కుదురుతుంది. ఇలా తీసేసుకొని ఇక్కడ ఫ్రంట్కి ఉంది కదండి, మనము ఫ్రంట్ క్రాస్ కటింగ్ చేసినాం కదా, ఇక్కడ ఒక చిన్న మార్క్ పెట్టుకోవాలి. అంటే ఇక్కడ వరకు మన చెస్ట్ భాగం కాబట్టి దీని తర్వాత మనకు లూజ్ కుట్లు వేసుకుంటాం కదా, అందుకోసం అక్కడ పెట్టుకుంటాం. ఈ క్రాస్ బెల్ట్ని ఇప్పుడు మనకు రెండు క్రాస్ పీసులు కావాలి కదా, ఇదే కదా ఫస్ట్ మంది క్రాస్ పీస్ లైను. ఇలా ఇలా వేసుకొని మనము వెనక కొద్దిగా కొంచెం జాయింట్ చేసుకుంటే మనకి కలిసిపోతుందండి. ఇవి రెండు క్రాస్ పీసులు మనకి రెడీ అవుతాయి. వెనక భాగానికి మనం మర్చుకోవడానికి ఇక్కడి నుంచి ఇంకా కాస్త ఉందండి, ఇదేం కటింగ్ చేయను, ఇలాగే కాస్త ఫోల్డ్ చేసి మళ్ళీ ఇక్కడ వరకు నేను ఫోల్డ్ చేసేస్తా. ఇలా ఫోల్డ్ చేసేస్తా. ఇప్పుడు టక్సుల కోసము ఇక్కడి నుంచి 4 ఇంచులు, 4 వేళ్ళు పెట్టుకోండి చాలు. క్రాస్ బెల్ట్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఎంత ఉంది కదా, 4 వేళ్ళు ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. మళ్ళా పెద్ద సైజు బ్లౌజ్ అయితే 3 వేలు పెట్టుకొని ఇక్కడ ఒక మార్క్ వేసుకోండి. అది ఇక్కడ ఒక 2 ఇంచులు 3 ఇంచులుగా మనం మార్క్ వేసుకోవాలి. ఇవి కుట్టేటప్పుడు మీకు చూపిస్తానండి. ప్రస్తుతానికి ఇది బాడీ కటింగ్ అంతా అయిపోయింది. హ్యాండ్స్ కట్ చేద్దాం మనము. బ్లౌజ్ని ఇలా కట్ చేసుకున్నాం కదండి, మనకి ఈ భాగం ఉంటుంది కదా, దీంట్లో మనము హ్యాండ్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ ఈ బ్లౌజ్ పక్కకు పెట్టేసి ఈ హ్యాండ్స్ని ఇలా తిప్పుకోవాలి. ఈ అంచులు ఉన్నాయే, అంచులు మన లెఫ్ట్ సైడ్కి, ఈ భాగం అంతా రైట్ సైడ్ పెట్టుకోవాలి. తర్వాత కాస్త ఎమ్మింగ్ కన్నా మనం ఏమన్నా లేస్ వేసుకోవడానికి ఒక పావించు క్లాత్ను వదులుకోవాలి. వదిలేసి ఆల్తి బ్లౌజ్ని తీసుకొని ఇలా ఎంత లూజ్ ఉంటుందో అంతవరకు ఇక్కడ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా కాస్త పట్టుకొని ఇలా మిగతాదంతా మనము బాగా సర్దేసుకోవాలి. ఇప్పుడు మనకు కుట్టు ఇక్కడ కనిపిస్తోందండి, మనకు కుట్టు ఇక్కడ ఉంది, బ్లౌజ్ కుట్టు. కానీ కుట్టినప్పుడు మనకు పావించు వెనక్కి వెళ్తుంది కాబట్టి పావించు ముందుకు తీసుకోవాలి. కనిపిస్తుందా? పావించు ముందుకు తీసుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ మన కుట్టు ఉంది, పావించు వెనక్కి రావాలి. వెనక్కి తీసుకొని ఇలా మనము మార్జిన్ కోసం మనము వదిలేసుకోవాలి. వదిలేసుకొని ఇలా తీసేసి ఇక్కడ ఇవన్నీ కలుస్తూ అలా మార్క్ చేసుకోవాలి. సింపుల్ పద్ధతేనండి. మీకు ఇంకా వేరే మోడల్ చాలా వస్తాయి. ప్రస్తుతానికి దీంతో మనము బ్లౌజ్ కటింగ్ చూసుకోండి మీరు. కాస్త ఎక్కువగా తీసుకుంటాను లోతుగా. తీసుకొని ఇక్కడ మనకు షోల్డర్ దగ్గర ఈ ఒక చిన్న ఘాటు పెట్టేసుకుంటే మనకు షోల్డర్ దగ్గర కరెక్ట్గా కూర్చుంటుంది. తర్వాత ఇక్కడ లోతు తీసుకోవాలి. లోతు కూడా మనకి ఇక్కడి నుంచి ఇలా కొంచెం ఎస్ ఆకారంలో మనము లైట్గా తీసుకున్నామనుకో బాగా వచ్చేస్తుంది. రెండు పొరలేనండి, రెండే రెండు రెండు పొరలే తీసుకోవాలి. కింద పొరలు అలాగే ఉంటాయి, పైన ఇలా జాగ్రత్తగా అండి, కింద లేయర్స్ కట్ కాకూడదు. ఇలా ఇలా మనము సెట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనకు మిగిలిన భాగంలోనే కుట్టేటప్పుడు క్రాస్ బెల్ట్లకి, హుక్స్, కాజా పట్టీలకు ఇవన్నీ మనము దీంట్లోనే రెడీ చేసుకోవాలి. ఇదేనండి ఆల్తీ బ్లౌజ్తో మన బ్లౌజ్ కటింగ్ చేసుకున్నామండి. రేపు స్టిచ్చింగ్ నేర్చుకుందాం. ఇలా మనము కుట్టేసుకొని ఇక్కడ ఫ్రంట్ ఒక్కటి ఓపెన్ చేసుకేసుకుంటే మనకి సరిపోతుంది. ఇంతేనండి ఈ రోజుటికి వీడియో. మరో వీడియోతో మీ ముందుంటామండి. బాయ్ అండి. సర్వే జనా సుఖినో భవంతు.